లిఫ్ట్ అప్. లిఫ్ట్ అప్ అంటే పైకి ఎత్తు. ఇంగ్లీష్లో ఏం ట్రాన్స్లేషన్ చేశారంటే ఈ ఐరో అనేదాన్ని టేకెన్ అవే అన్నారు. టేకెన్ అవే అంటే తీసి పారేయ్, అలాగే తెలుగులో చేసేసారు. కానీ దాన్ని ఒరిజినల్ ట్రాన్స్లేషన్లో నాలో ఫలింపని తీగను ఐరో అంటే పైకి లేవనెత్తి దానిని శుభ్రము చేసి మరలా తీగలో అంటు కట్టేదను. ఇది ఒరిజినల్ ట్రాన్స్లేషన్. తీసి పారేయటానికి వచ్చాడు ఆయన. నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చాడు. తీసి పారేయటానికి రాలేదైనా, నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. కనుక ఐరో అంటే లిఫ్ట్ అప్, పైకి లేవనెత్తాలి. ఎక్కడ పడిపోయింది? ఎక్కడ పడింది? నేల మీద పడింది. నేల అంటే మట్టి.